లైన్గా ఒకటి కాదు రెండు కాదు, లైన్గా ఒక 5-6 సూదులు అయితే పటాపట్ విరిగిపోయాయండి. ఎందుకు విరిగాయి, అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటి, మీకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఎలా సెట్ చేసుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటో, అలాగే నేను మళ్ళీ ఎలా సెట్ చేసుకున్నానో, ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడ్డాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, నీడిల్ అయితే చూపిస్తున్నాను కదా, ఇలా అనమాట. పెట్టిన వెంటనే కొంచెం సేపు బాగానే ఉంటుంది. ఒక కుట్టు, ఒక 2-3 కుట్ట, అదే 2-3 అంటే ఒక కొంచెం ఒక 10 నిమిషాలు స్టిచ్ చేశాక మళ్ళీ పట్టమని ఇరిగిపోతుంది అనమాట. ఇలా ఒకటి కాదు, ఒక 6-8 విరిగిపోయాయండి. ఏంటి ప్రాబ్లం అని తెలియట్లేదు. అంటే ఏమీ సౌండ్ స్ట్రక్ అయిపోవడం లేదు, ఏమీ లేదు, సడన్గా విరిగిపోతున్నాయి అనమాట. థ్రెడ్ చేంజ్ చేశాను. అలా ఏంటి అని మొత్తం నీడిల్ బార్ మొత్తం కూడా చూశాను అనమాట. టైట్గా లేదా లూజ్గా ఉందా ఏంటని. ఏంటి అంటే మిస్టేక్ ఫస్ట్ నేను చెప్తున్నాను చూడండి. ఫస్ట్ మిషన్ నేను ముందు రోజు మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. మొత్తం క్లీన్ చేసి ఫుల్గా పార్ట్స్ అన్నీ విప్పేసి ఆయిల్ అది పెట్టాను. ఆయిల్ అది పెట్టి తుడిచి మళ్ళీ క్లీన్ చేసి మొత్తం అన్నీ బిగించేసాను అనమాట. బిగించాక మంచిగా ఉంది, సౌండ్ రావట్లేదు. స్టిచ్ చేద్దామని సూది అన్నీ సెట్ చేసి కుట్టుకునేటప్పటికి విరిగింది. అలా అలా ఒకటి కాదు అలా మొత్తం అనమాట. ఇంకా ఒక బ్లౌజ్ కుడదామని కూర్చునేటప్పటికి లైన్గా విరిగిపోతుంటే ఎంత విసుగ్గా ఉంటుందో చెప్పండి. ఎంత డాక్టర్కైనా తలపోటు రాదా అన్నట్టు మనం ఎన్ని రిపేరింగ్ వీడియోస్ పెట్టినా మనకి సేమ్ ప్రాబ్లం వచ్చిందనమాట. ఇంకేం చేద్దామని చెప్పేసి మొత్తం చెక్ చేస్తున్నాను. అప్పుడు తోచింది ఏంటంటే, నేను లోపల షటిల్స్ ఉంటాయి కదా, ఇక్కడ చూడండి ప్లేట్ తీసి చూపిస్తాను. మనకి బాబిన్ అది పెడతాం చూడండి, షటిల్స్ అంటాం కదా, ఆ లోపల వైపున ఒకసారి చెక్ చేసి చూసాను అనమాట. అక్కడ కూడా చూడడానికి చాలా బాగానే ఉంది, ఏమీ తేడా తెలియట్లేదు. కానీ నేను ఏం చేశానంటే మొత్తం కూడా ఎలాగైతే తీసానో మొత్తం ప్రతి పార్ట్ కూడా మళ్ళీ ఓపెన్ చేసానండి. అంటే నాకేం కదలట్లేదు. ఒకవేళ బై మిస్టేక్ ఏమైనా ఎక్కువ తక్కువ లేదా సరిగ్గా పెట్టలేదేమో, సరిగ్గా సెట్ చేయలేదేమో అని చెప్పేసి నాకు అనిపించి నేను ఏం చేశానంటే మొత్తం బాబిన్ను ఈ షటిల్స్ కూడా మొత్తం ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసి మళ్ళీ ఒకసారి చూశానండి, ఏమైనా దారం పీసులు అవి ఉన్నాయేమో అని. ఏమీ లేవన్నమాట. మొన్నే కాబట్టి 2 డేస్ అయింది కాబట్టి అసలు ఏమీ లేవు. మొత్తం తీసేసి మళ్ళీ చక్కగా మళ్ళీ టైట్గా బిగించుకున్నాను అనమాట. బిగించాక మొత్తం సెట్ చేసి కుట్టుకుంటే అది మళ్ళీ సూది అది పెడితే అస్సలు విరగలేదండి. బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా మనం ఏదైనా పని చేసినప్పుడు ఎందుకు అవుతుందా ఎందుకు అవుతుందా అని టెన్షన్ పడిపోకుండా ఒకసారి అసలు ఏంటి మనం ముందు ఏం చేసాము, మనం ఈ పని చేసే ముందు ఏం చేసాం, ఏదైనా దళసరిది కుట్టామా, లేకపోతే ఏదైనా సూది సరిగ్గా పెట్టుకోలేదా, లేదా సూది మార్చామా, బాబిన్ థ్రెడ్ సరిగ్గా ఎక్కించలేదా, లేదా నాకులా ఇలా షటిల్స్ అవి ఓపెన్ చేసినప్పుడు సరిగ్గా బిగించలేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ మిస్టేక్ మనం చేసిన మిస్టేక్స్ వల్లే మన మిషన్ రిపేర్ వస్తుంది. మనం ఒక్కొక్కసారి అంతా బాగానే చేసేసాం అనుకుంటాం, కానీ చూసారా నాకులా కూడా ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుంది అనమాట.
నేనేముంది బాగానే బిగించేసాను అనుకుని ఓ కుడుతున్నా సూదులు అన్నీ విరుగుతున్నా సరే నేను సూదులు సరిగ్గా పెట్టట్లేదేమో అనుకున్నాను, కానీ షటిల్ అని అస్సలు అనుకోలేదన్నమాట. వెంటనే ఒకసారి అది తీసి మళ్ళీ బిగించాక ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. బయటికి పట్టుకెళ్ళకుండా ఒకసారి నిదానంగా ఆలోచించుకుంటే మనమే ఇంట్లో రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి ఆలోచించుకుని చక్కగా మీరు కూడా ఇలా అస్తమాను నీడిలు విరిగిపోతుంది అన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, నీడిల్ కరెక్ట్గా పెట్టామా, నీడిల్ మార్చండి, లేదా ఒకసారి నాకులా మీరు బాబిన్ మార్చండి, షటిల్స్ కూడా తీసి మళ్ళీ క్లియర్గా బిగించుకోండి అనమాట. ఈ విధంగా చేసినట్లయితే మీకు కూడా ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వదు. ఈ వీడియోలో నేను మీకు ఓపెన్ చేయడం ఏం చూపించట్లేదు, జస్ట్ నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అనేది ఎప్పుడైనా మీరు కూడా ఇలా వస్తే కనుక మీకు కూడా వస్తే ఎలా చేయొచ్చు అనేది మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రిపేరింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి.